आवाज़ करना, नूर आवाज़ करना। हाँ, बापू, बापू। ये नहीं है रुको नहीं है ना। చెప్పండి మన పాడలేకపోవటం మనం చేసుకున్న కర్మ ఎందుకంటే మనము పూర్వ ఏ విధంగా పెద్దలు ఆశ్రయిస్తానేారో ఆ విద్యార్థులని మనం పాటించాలని మరి గంగమ్మ కైద్యనేమి ఎల్లి మన పూర్వం పెద్దలు ఏం చేస్తారో అది నిర్వహించకపోవడమే మన వానలు పోవడం కారణం కాబట్టి ఇవన్నీ ఇప్పటికైనా పెద్దలు తెలియళ్ళు చెప్పి మరి బాణాలు పట్టడం మరి మన కోట నీళ్ళు పోయడము ఇలా సాంప్రదాయాలు చేస్తే వర్షాలు వస్తాయని చెప్పి నమ్మకం నమ్మకంతో ఈరోజు ఈ గాఢ కార్యక్రమాలు వాసేవలకు పెళ్ళిళ్ళు చేసి మరి మేము మా వంతు మేము చేస్తున్నాము ఆ భగవంతుని పుణ్యాల ఆ ముక్కోటి యువతల పుణ్యాల మనకి మండలానికే కాదు మన ఆంధ్ర రాష్ట్రానికి వర్షాలు వచ్చి మనకి ఆ రైతులు రైతు కూలీలను అందరికీ ఆదుకోవాలని చెప్పని ఆ భగవంతునికి పాటిస్తున్నాము